ఇంకొకటి, మేము ఇప్పుడు ఇంత కష్టపడి నేను చేస్తున్నానండి, ఎంత డిమాండ్ ఉండాలి, ఈ పాటికి కిటకిటలాడిపోవాలి.
ఆ!
జనాలకి టైం ఉండలేదండి.
అవును. కిటకిటలాడాలి సార్.
హైదరాబాద్లో 1.5 అంటే 1,50,00,000 మంది ఉన్నారని తెలిసింది. సో దగ్గర దగ్గర 2 కోట్లు ఉన్నారు.
Swachhamayina Aaharam గ్రూప్‌లో 600 మంది ఉన్నారు.
600 మంది రావాలి.
దాదాపు 100 మందైనా రావాలి. వాళ్ళకు ఆ!
ఎక్కడ మిస్యూజ్ అవుతుంది? సో ఇక్కడ కారణం చేసేవాళ్ళు కాదండి, కస్టమర్స్. వాళ్ళకి అస్సలు తీరిక లేదు. వీళ్ళకి పార్టీలకు వెళ్ళడానికి టైం ఉంటుంది, ఫంక్షన్స్కి వెళ్ళడానికి ఉంటుంది, గుళ్ళు అంటే గుడికి కూడా అవసరం లేదు. ఇలాంటి ప్లేస్కి వచ్చి నిజంగా ఇదంతా బతికించగలిగితే, వాటిని బతికించుకోగలిగితే, ఆ విధానాలు తీసుకురాగలిగితే, ఎవ్రీథింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు కావాల్సినవి అన్నీ మేము ప్రొవైడ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నీ చేయగలిగితే పూజ ఇక్కడే జరిగిపోతుంది, గుడికి కూడా వెళ్ళనవసరం లేదు, అసలు గుడి కట్టనవసరం లేదు.
అవును.
ఇక్కడ పురాతన గుళ్ళకి వెళ్తే సరిపోతుందండి.
పూజ అనేదే ఇది.
పాత దేవాలయాలు ఉన్నాయి, దేవతలు కట్టినవి, రాజులు కట్టినవి, అవి సరిపోతాయి.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ కమర్షియల్ కోసం సిటీ మధ్యలో, రోడ్డు మధ్యలో, హాస్పిటల్ మధ్యలో, కమ్యూనిటీ మధ్యలో కట్టేయని అవసరం లేదు.